పాడేరు ఆర్టీసీ బస్సుకు తప్పిన పెను ప్రమాదం, పెద్ద ప్రమాదం. అల్లూరి జిల్లా చింతపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ లో A P thirty one Z zero two six eight number గల ఆర్టీసీ బస్సు గేటు వద్ద ఫుట్ బోర్డు లేక ఒక ప్లాస్టిక్ చైర్ వేసుకొని ప్యాసింజర్లు చాలా కష్టంగా ఎక్కుతూ దిగుతూ కనిపించారు.
పాడేరు ఆర్టీసీ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. అల్లూరి జిల్లా చింతపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ లో A P thirty one Z zero two six eight number గల ఆర్టీసీ బస్సు గేటు వద్ద ఫుట్ బోర్డ్ లేక ఒక ప్లాస్టిక్ చైర్ వేసుకుని ప్యాసింజర్లు చాలా కష్టంగా ఎక్కుతూ దిగుతూ కనిపించారు. దీంతో ఆర్టీసీ బస్ డ్రైవర్ ని వివరణ కోరగా జీకే వీధి మండలం రంపుల ఘాట్ రోడ్ లో కొండ చర్యల నుండి వచ్చిన ఒక బండరాయి గేటును ఢీకొనగా ఫుట్ బోర్డు ఊడిపోయిందని తెలిపారు. ఆ బండరాయి ఫ్రంట్ టైర్ కు తగిలి ఉంటే బస్సు లోయలో పడిపోయిందని, అప్పటికే బస్సులో నలభై మంది ప్యాసింజర్లు ఉన్నారని, ఫుట్ బోర్డులో ప్యాసింజర్లు నిలబడి ఉంటే వాళ్లకు కాళ్లు చేతులు విరిగిపోయి ఉండేవని, హైవే రహదారి వెడల్పులో కొండ చర్యల నుండి బండరాయి వచ్చి బస్సును ఢీకొట్టినా చాలా పెద్ద పెను ప్రమాదం తప్పిందని, ఊడిపోయిన ఫుట్ బోర్డు బస్ టాప్ పై వేసి పాడేరు డిపోకు వెళ్తుందని తెలిపారు.
ఆ,
అడుగుతాను పైన నేను డౌన్ అవుతాను. వర్షం వస్తుంది, ఫుల్ వర్షం, మంచు గించు మొత్తం బుగ్గు మనిషి. ఇది నానిపోయి వర్షానికి నానిపోయి దొండ వచ్చేసింది బండ. దొండ వచ్చి పెంట దాటిపోయిన తర్వాత ఫుట్బోర్డు కొట్టేసింది.
ఆ.
కొట్టేసి ఫుట్బోర్డు తమ్మని ఊడిపోయిందండి.
ఇప్పుడు హైవే డెవలప్ చేస్తున్నారు కదండి, అది ఎక్కడ జరిగిందండి ఇది?
అదేనండి, రంపులు ఘాటి, రంపులు దాటిపోయిన తర్వాత రంపులు ఘాటి.
కంప్యూటర్ కట్టలండి. అప్పుడు ప్యాసింజర్స్ ఎంత ఉంటారండి బస్సులో?
ప్యాసింజర్లు ఒక నలభై మంది ఉంటారు సార్. ఫుట్బాల్లో లక్ ఏంటంటే ఎప్పుడు ఫుల్ లోడ్ ఉండేది. నిన్న మటుకి ఫుట్బాల్లో లేరు, లేకపోతే ఫుట్బాల్లో కాళ్ళే పోను. అది నేను అదృష్టవంతుని సార్.
నేను అవును, పాడేరు నుంచి పంప వెళ్తుందండి.
నేను అది సార్. పాడేరు మమ్మల్ని అయితే సార్.
ఎన్ని గంటలు జరిగిందండి ఇది?
రాత్రి పావుతక్కువ వేయడండి,
అనుకోకుండా జరిగింది సార్. కొండ నుంచి కొండ సైడ్ నుంచి అడుగు రాయి దొరుకుతుంది వచ్చింది.
రాయి దొంగ వచ్చేసింది సార్.
బా.
వచ్చేసి ఫ్రంట్ దాటిపోయిన తర్వాత ఫుట్బాల్ కనిపించింది.
ఉమ్.
ఫుట్బాల్ కనిపించి ఇలా ఎప్పుడైతే కనిపించింది బండి డౌన్లో ఉంది కదా సార్, రన్నింగ్లో ఉంది కదండి. ఫుట్బాల్ దాటిపోయి దాన్ని మట్టి ఫుట్బాల్. అది సార్ జరిగిన విషయం.